హాయ్ అందరికీ, మీ ముందుకైతే ఒక మంచి విషయం తీసుకొచ్చిన అనమాట. మంచి అనేది ఏం కాదు, ఇది చాలా బ్యాడ్ విషయం అనమాట. ఇద్దరు దుండగులు అయితే ముస్లిం వేషంలో అయితే మంచిగా జ్యువెలరీ షాప్లో చొరబడినారనమాట. ఇది ఎక్కడ వచ్చేసి మేడ్చల్ దగ్గర అనమాట. చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్త ఉండండి. అండ్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఇది ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు అందుబాటులోనే, కానీ ఎట్లా అయిందో ఏమో. అండ్ ఇంకోటి ఏంటంటే అంకుల్ వాళ్ళ బాబు అనేది వాళ్ళ షాప్లో ఉన్నారనమాట. అంకుల్ని దారుణంగా నెక్ దగ్గర పొడిచి మరీ దౌర్జన్యంగా ప్రవర్తించినారు. చూడుర్రి, పాపం అంకుల్ చాలా భయపడినాడు. పైసలు తీసుకోండి అని చెప్పినా కానీ ఆయనని మొత్తం పొడిచేయడానికి వచ్చి ఆల్రెడీ తనైతే పైసలు తీసుకున్నాడు అనమాట. నిన్న ఇంకో విషయం అయింది, 6 ఏళ్ళ పాపను ఒక దుండగుడు అయితే అన్యాయంగా పాపం రేప్ చేసి చంపేసిండు అనమాట. చాలా మంది ఇట్లా రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్, కొంచెం సపోర్టివ్గా ఉండండి పబ్లిక్ అనేది. వాళ్ళ బాబు మళ్ళీ భయపడి వాళ్ళ డాడీకి ఏమవుతుందని చెప్పేసి బయటికి అయితే వచ్చినాడు. చూడు, బయట కూడా వదలలేడు అనమాట. బయట పోయి కూడా పొడుచుదామని చూసిరు కానీ అప్పటికే వాళ్ళ అబ్బాయి అయితే బయట కొట్టడానికి అయితే వచ్చినాడు అనమాట. వచ్చేసరికి వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. వాళ్ళు ఎక్కడున్నా పట్టుబడి వాళ్ళని అయితే పోలీసు వాళ్ళకైతే అప్పచెప్పండి. అండ్ ఎన్కౌంటర్ బి చేసేసేయండి. ఇట్లాంటి వాళ్ళు భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అండ్ మరి ఇంత పైసా కోసం ప్రాణం తీసి పైసలు కొట్టేంత ఉన్నది అని అంటే పబ్లిక్ ఎంత ఘోరంగా రెడీ అయినారో చూడరు ఫ్రెండ్స్. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మన చుట్టాలే అని మన దగ్గరకు వచ్చి కూడా మనల్ని ఏం చేస్తారో తెలియదు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకో.